హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఓరియో చాక్లెట్ కేక్ అయితే చేసుకోబోతున్నాం. దానికి కావాల్సిన 3 ingredients: Oreo, milk, chocolate. Oreo biscuits 2 కానీ 3 కానీ తీసుకోవచ్చు. నేను 2 తీసుకుంటున్నాను. ఆ ఓరియో బిస్కెట్ని ఓపెన్ చేసి ఫుల్ బిస్కెట్ చిన్న చిన్న ముక్కలుగా మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. చూడండి మేము ఎలా వేసుకుంటున్నాం అనేది మిక్సీ జార్లో వేసుకోవాలి చిన్న చిన్న పీసెస్గా. మా వీడియోస్ కొత్తగా చూసేవారు ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ కూడా చేయండి. మాకు మీ సపోర్ట్ చాలా అయితే కావాలి. చూడండి మేము ఎలా అయితే వేసుకుంటున్నామో అలా వేసుకోవాలి చిన్న చిన్న పీసెస్గా. మిక్సీ జార్లో అయితే వేసేసుకోవాలి. మొత్తం ఫుల్ బిస్కెట్ అయితే వేసుకోవాలి. అండ్ దాంట్లో మిల్క్ యాడ్ అయితే చేయాలి. అండ్ ఇందాక చాక్లెట్ అని చెప్పాం కదా, చాక్లెట్ని అయితే మెల్ట్ చేయాలి. అండ్ మనం మిక్సీ చేసుకున్న మిశ్రమాన్ని పక్కనైతే పెట్టుకోవాలి. అండ్ ఇప్పుడు మీకు ఓవెన్ లేనప్పుడు కొద్దిగా డిఫికల్ట్గా అయితే ఉండిద్ది. అసలు డిఫికల్ట్గా ఏం ఉండదు, మనకి ఈజీగా అయిపోతుంది. ఇడ్లీ పాత్రలు ఉంటాయి కదా ఇంట్లో, ఇడ్లీ పాత్రతో కూడా మనం చేసుకోవచ్చు. వాటన్నిటికీ ఆయిల్ అయితే రాసేసుకోవాలి. ఆయిల్ వేసేసుకొని మనం ఓరియో మిక్సర్ని ఇడ్లీ పాత్రలోకి వేసుకోవాలి. చూసారా, నేను ఫుల్గా అయితే వేసేసుకుంటున్నాను. మొత్తం అన్నిటికైతే ఆయిల్ రాసుకొని అన్నిటికైతే వేసుకోవాలి. ఇలా ఫుల్గా వేసుకుంటే మనకి ఫ్లఫీ ఫ్లఫీగా సాఫ్ట్ సాఫ్ట్గా అయితే వస్తాయి. నేను అన్నిటికైతే వేసేసుకున్నాను. అండ్ నెక్స్ట్ దాని మీద చాక్లెట్ మనం మెల్ట్ చేసుకున్నాం కదా, ఆ చాక్లెట్ మెల్ట్ చేసుకున్న దాన్ని అయితే మనం వేసుకోవాలి. రౌండ్గా కానీ మీ ఇష్టం వచ్చిన షేప్ అయితే వేసుకోవచ్చు. మీ ఇష్టం వచ్చిన షేప్ అయితే వేసుకోవచ్చు అన్నిటి మీద. నెక్స్ట్ దీన్ని స్టీమ్ అయితే చేసుకోవాలి. 10 మినిట్స్ కానీ 5 మినిట్స్. మీరు ఎలా ఇడ్లీ అయితే స్టీమ్ చేసుకుంటే అలానే స్టీమ్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టీమ్ అయిపోయిన తర్వాత మన ఇష్టం వచ్చిన డెకరేషన్ అయితే చేసుకోవచ్చు.
ఎంత ఫ్లఫీ ఫ్లఫీగా సాఫ్ట్ సాఫ్ట్గా ఉన్నాయి చూసారా. చిన్నపిల్లలు కూడా ఇష్టంగా అయితే తింటారు. ఈవినింగ్ టైమ్స్ కానీ స్నాక్స్గా అయితే మంచిగా ఉపయోగపడతాయి ఇవి. చూసారా ఎంత సూపర్గా ఉన్నాయో, టేస్ట్ అయితే బాగున్నాయి ఫ్రెండ్స్. చూసారా ఎంత ఫ్లఫీ ఫ్లఫీగా ఉందో చూసారా అండి. ఫ్లఫీ ఫ్లఫీగా చాక్లెట్ కూడా మధ్యలో తగులుతూ మనకి మన ఇష్టం వచ్చినట్లయితే డెకరేషన్ చేసుకోవచ్చు దీన్ని. చాలా ఫ్లఫీ ఫ్లఫీగా అయితే ఉంది. చాక్లెట్ సూపర్గా ఉంది.